శ్రీ శంకర భగవత్పాద విరచిత శివానందలహరిలో అరవై ఆరవ శ్లోకము భావము. క్రీడార్థం సృజిసి ప్రపంచమఖిలం క్రీడామృగాస్తే జనాః యత్కర్మాచరితం మయా చ భవతః ప్రీత్యై భవత్యేవ తత్ శంభో స్వస్య కుతూహలస్య కరణం మచ్చేష్టితం నిశ్చితం తస్మాన్మామకరక్షణం పశుపతే కర్తవ్యమేవ త్వయా. భావం: ఓ పరమేశ్వర, ఓ పశుపతి, సమస్త ప్రపంచమును నీ వినోదము కొరకు సృష్టిస్తున్నావు. ఈ జనులు అందరూ నీకు క్రీడామృగములు. నా చేత చేయబడుచున్న ఏ పనులైనను నీ ఇష్టప్రకారమే జరుగుతున్నాయి. అవి నీకు ప్రీతికరములే. అందువలన నా యొక్క సంరక్షణ నీకు కర్తవ్యమే కదా. అరవై ఏడవ శ్లోకము. బహువిధ పరితోష బాష్పపూర స్ఫుటపులకాంకిత చారుభోగభూమిం చిరపద ఫలకాంక్షి సేవ్యమానం పరమ సదాశివ భావసాం ప్రపద్యే. భావము: అనేక విధములైన ఆనంద బాష్పముల ప్రవాహముల చేతను, స్పష్టమైన రోమాంచ చిహ్నముల చేతను గొప్ప సుఖములకు స్థానమైనదియు శాశ్వత మోక్షము కోరు వారిచే సర్వోత్తమ ఈశ్వరుని భావనను శరణు వేడుచున్నాము. అరవై ఎనిమిదవ శ్లోకము. అమితముదమృతం ముహుర్దుహంతీం విమల భవత్పదగోష్ఠ మావసంతీం సదయ పశుపతే సుపణ్యపాకాం మమ పరిపాలయ భక్తిధేనుమేకాం. భావం: ఓ పశుపతి, దయకలవాడ, అంతులేని ఆనందమును క్షీరమును మరల మరల ఇచ్చుచున్నదియు నిర్మలమైన నీ పాదమనడి కొట్టమునందు ఉన్నది. మంచి పుణ్యములైన పంటను భక్తి అనడి ఒక గోవు నా వద్ద ఉన్నది. దానిని నీవే సంరక్షింపుము. అరవై తొమ్మిదవ శ్లోకము. జడతా పసుతా కళంకిత కుటిలచరత్వం చ నాస్తి మయి దేవ అస్తి యది రాజమౌళే భవదాభరణస్య నాస్మి కిం పాత్రం. భావం: ఓ దేవా, నా యందు జడత్వము, పశుత్వము, కళంకిత్వము, కుటిల ప్రవర్తనము నా యందు లేవు. ఉన్న ఎడల ఓ చంద్రమౌళి, నేను మటుకు నీ ఆభరణముగా ఉండుటకు ఎందుకు పనికిరాను? డెబ్భైవ శ్లోకము. అరహసి రహసి స్వతంత్ర బుద్ధ్యా వరివసితుం సులభ ప్రసన్నమూర్తి అగణిత ఫలదాయక ప్రభుర్మే జగదధికో హృది రాజశేఖరోస్తి. భావం: బహిరంగ స్థలమునందు, ఏకాంత స్థలమునందు స్వంత బుద్ధితో సేవింపదగిన సులభుడు, అనుగ్రహముతో కూడిన శాంతమూర్తి, చెప్పలేని ఫలములు ఇచ్చువాడు, సర్వాధికుడు, విభుడు అయిన ప్రభువు చంద్రశేఖరుడు నా హృదయమునందు ఉన్నాడు.